హాయ్ అండి అందరికీ, welcome back to our channel Veeru Vinnus vlogs. ఏంటి సాటర్డే రోజు ఈ అమ్మాయి చికెన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది ఈరోజు వ్లాగ్ అయితే కాదండి. టూ డేస్ బ్యాక్ నేను ఈ వ్లాగ్ అనేది తీశాను. బట్ పోస్ట్ చేయడానికి అయితే టైం సెట్ అవ్వలేదు. ఎందుకంటే డ్యూటీ నుంచి వచ్చి వీడియో అయితే తీయగలిగాను కానీ బట్ దానికి వాయిస్ ఇచ్చి పోస్ట్ చేయలేకపోయాను. సో ఈరోజు ఎలాగో వీకెండ్ కదా, అందుకే వాయిస్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నాను. ఈ స్టైల్లో మీరు ఎప్పుడైనా చికెన్ పకోడీ అనేది చేశారా? ఒకవేళ చేయకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మీలో ఎంతమంది చికెన్ లవర్స్ ఉన్నారు? చికెన్ లవర్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. సో ఇంకేంటండి, నేనైతే ఇలా చికెన్ పకోడీ చేసుకుంటున్నాను. బట్ మీకోసం ఒకటి సింపుల్ టిప్ చెప్తాను. అండ్ ఎప్పుడైనా మనం చికెన్ పకోడీ కానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ కానీ ఇలా చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవరు దాని చికెన్కి అనేది పడుతుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. కరివేపాకు వేసుకొని చికెన్ ఫ్రై చేసుకోండి, లేదా పకోడీ టైప్లో చేసుకోండి. ఆ ఫ్లేవర్కి చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయడం అయితే మర్చిపోవద్దు. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేనైతే ఇలా చికెన్ పకోడీ చేసుకున్నానండి. అండ్ ఆ రోజు అయితే చా వర్షం కూడా పడింది. నాకైతే ఈ కూల్ క్లైమేట్కి ఇంకా వేడివేడి పకోడీ తింటే చాలా బాగా అనిపించిందండి. అండ్ ఇంకా మీలో ఎంతమంది ఇలా వర్షం పడేటప్పుడు ఇలా వేడివేడిగా ఏమైనా తినాలి అనుకుంటారు? నేను మేమైతే ఇలానే చేసుకుంటాం. And thank you watching my channel Veeru Vinnus vlogs. మీకు నా రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.